జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం తులసి యొక్క పవిత్రత గురించి తెలుసుకుందాం. తులసి అనగానే ఒక పవిత్ర దళం మన మనసులో మెదులుతుంది. తులసి పరిమళ భరిత పత్రాలతో అలరారుతూ ఉంటుంది. తులసికి శ్రీమన్నారాయణ పాద నీరేజాలను తాకి అక్కడ నిత్య నివాసం చేయాలనే తన కోరిక ఉన్నదే, అదే తులసి పరిమళం. సర్వేశ్వరుడు కూడా ఆ పరిమళ భరిత పత్రాన్ని ఆత్రంగా అందుకునేందుకు ఎదురు చూస్తూ ఉంటాడు కదా. ఆ తులసిమాల ధరించి మురిసిపోతుంటాడు. భగవంతునికి అందించే ఆర్ఘ్యపాద్యాధికములు కూడా తులసి దళాలలో ఉంచి సమర్పిస్తారు. శ్రీకృష్ణుడు తులసి దళానికి తూగి తులసి దళానికి ఏ సంపదలు ఎంతైనా సాటిరావని నిరూపించాడు కూడా. ఇక ఆయన బాల్యమంతా కూడా తులసి వనాల్లోనే గడిపాడు. తులసి వైభవాన్ని ఎంతని ఎంతెంతని ఇంకెంతని చెప్పుకోగలం? మన వల్ల అవుతుందా? మామూలు మానవులు సైతం ఎవరికైనా ప్రాణోత్కరణ మరణ సమయం ఆసన్నమైనప్పుడు తల కింద తులసి కట్టె పెట్టి తులసి తీర్థమంటూ సేవింపచేస్తాం. ఇక పురాణాలు పరికిస్తే ఏ కంఠ లగ్న తులసి నలినాక్షమాలాః ఏ బాహుమూల పరిచిహ్నితా శంఖచక్రాః ఏ బాల లలాట పలకే రసదూర్ధపుండ్రాః తే వైష్ణవాః భువనమాసు పవిత్రయంతి అంటూ ఇలా వైష్ణవుల వారిని గుర్తులు వివరించి ఇలా ధరించి ఉన్నవారు లోకాన్నే పవిత్రం చేస్తారని విశదీకరించారు. ఇలా చాలా పురాణాల్లో ప్రస్తావించారు, ప్రస్తుతించారు. అందులో తులసి గురించి భవిష్య పురాణం ఏమంటుందో ఒకసారి పరిశీలిద్దాం. స్కాంద పురాణంలో కూడా ఏమన్నారో తిలకిద్దాం. స్కాంద పురాణంలో తులసి యొక్క పవిత్రత గురించి ఇలా చెప్పారు. తులస్యామృత జన్మాసి సదా త్వం కేశవప్రియే కేశవార్థం లునామి త్వాం వరదా భవ శోభనే. శుభాలనిచ్చే ఓ తులసి, నీవు పరమాత్మకు ఎప్పుడునూ చాలా ఇష్టమైన దానవు. నీవు అమృత జన్మవు. అందువలన నిన్ను కేశవార్చనకై తుంచుచున్నాను. శుభాలను ఇవ్వమ్మా. భవిష్య పురాణంలో ఈ విధంగా చెబుతున్నారు. తులసి త్రివిధాలోకే కృతే శ్వేత ప్రవస్యతే. లోకంలో తులసి మూడు విధాలుగా ప్రశంసించబడుతున్నది. వాటిలో శ్వేత తులసి ముఖ్యమైనది. ద్విహే కీర్తయ కేశవం మురిరిపుం చేతో భజ శ్రీధరం పాణిద్వంద్వ సమర్చయాచ్యుత కథాః స్తోత్రద్వయ త్వం శృణు కృష్ణం లోకయ లోచనద్వయ హరేర్ఘర్చన జింఘాయుగ్మాలయం ద్విగ్ర గ్రాన ముకుంద పాద తులసి మూర్ధన మాదోక్షజం.
అంతేకాకుండా తులసి నాటేందుకు ఏ ఏ శ్లోకంతో నాటొచ్చు, ఏ ఏ రోజుల్లో నాటొచ్చు అనేది కూడా మనకి తెలియజేస్తున్నారు. తులసి రోపణాత్ చైత్రే ఆదివ్యాధియో భవేత్, వైశాఖే కీర్తిమాప్నోతి జ్యేష్ఠేతు మరణం రచేత్. చైత్రమాసంలో తులసి మొక్క నాటితే ఆది వ్యాధులు కలుగుతాయి. వైశాఖంలో కీర్తి పొందుతారు. జ్యేష్ఠంలో నాటితే మరణిస్తారు. ఆషాఢే కీర్తే ప్రాప్నోతి శ్రావణే పరమాం గతిం, భాద్రే ధనగమచ్చైవ అశ్వినే కార్తీకే క్షయః. ఆషాఢంలో కీర్తి పొందుతారు. శ్రావణంలో పరమపదం పొందుతారు. భాద్రపదంలో ధనలాభం కలుగుతుంది. ఆశ్వయుజ కార్తీక మాసాలలో నశింపు కలుగుతాయి. జై శ్రీమన్నారాయణ.